Guntur జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. పార్టీ జిల్లా అధ్యక్షులు చిలక విజయకుమార్ నేతృత్వంలో పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని సోనియా జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. ఇందులో భాగంగా విజయకుమార్ తో పాటు పార్టీ సీనియర్ నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు కరీం తదితరులు మాట్లాడారు. అత్తను భర్తను కోల్పోయి కష్టకాలంలో ఉన్న సోనియమ్మ తన బిడ్డల్ని దేశ సేవ చేయడానికి రాజకీయాల్లో ప్రోత్సహించడం గర్వించదగ్గ విషయమని చెప్పారు. సోనియా ఆశయాల సాధన కోసం తామెల్లప్పుడూ కృషి చేస్తామని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు జాన్బాబు, పాల్, సునీల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ Congress party. Long live, long live, long live, long live.
ఒక స్త్రీగా, ఒక కోడలిగా, ఒక తల్లిగా ఈ దేశానికి దిశానిర్దేశం చేసే ఒక గొప్ప శక్తిగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజుని ఈనాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ద్వారా జరుపుకోవటం, అందులో మేమందరం కూడా భాగస్వాములం కావడం అనేది చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా చూసుకుంటే కుటుంబం స్థిరపడుతున్న సమయంలో వారు రాజులైనా, పేదవారైనా, ఉన్నత వర్గాలైనా, దళిత వర్గాలైనా, ఇంకే వర్గాలైనా కూడా ఒక కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఒక ఆడపిల్ల కోడలు ఆ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన ఒక పరిస్థితులు ఉంటాయి. అలా కుటుంబాన్ని చక్కదిద్దుకోవాల్సిన సమయంలో ఒక హఠాన్ మరణం ఇందిరాగాంధీ గారిది వారి కుటుంబాన్ని అనేక రకాలుగా మానసిక క్షోభకు గురి చేసింది. వాటి నుంచి తేరుకునే సమయంలోనే మరి బిడ్డలు చిన్నతనంగా ఉన్నప్పటికి కూడా, బిడ్డలు చిన్నవాళ్ళు అయినప్పటికి కూడా మరి ఒక తల్లిగా వారిని మానసికంగా ధైర్యం చెబుతూ వారి గుండెని స్థిమితపరుచుకుంటూ వారి భర్త గారి మరణాన్ని జీర్ణించుకొని ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం మరి ఆ మహిళ నిలబడ్డ విధానం చూస్తూ ఉంటే ఈ దేశానికే గర్వకారణం.
భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టిన మహిళగా, ఇందిరాగాంధీ గారి కోడలుగా, రాజీవ్ గాంధీ గారికి భార్యగా, రాహుల్ గాంధీ ప్రియాంక తల్లిగా మన సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టి అత్తగారికి కోడలుగా, ఆదర్శ కోడలుగా, మరి మన దేశానికి ఆదర్శప్రాయమైన మహిళగా ఇవాళ పిల్లలిద్దరిని పెంచి ఈ దేశం కోసం మరి ఇందిరాగాంధీ ప్రాణార్పించింది, రాజీవ్ గాంధీ గారు ప్రాణార్పించారు. ధైర్యంగా మరి ఉన్న బాధని మరి నిలదొక్కుని ఆమె ప్రధానమంత్రి అయ్యే యోగ్యత ఉన్నా, అయ్యే అవకాశం ఉన్నా పివి నరసింహరావు గారిని, మన్మోహన్ సింగ్ లాంటి వారిని ప్రధానమంత్రిగా ఎంపిక చేసి ఈ భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశ సంస్కృతి సాంప్రదాయానికి కీర్తి ప్రతిష్ట తెచ్చిన మహిళా మణి శ్రీమతి సోనియా గాంధీ గారు. వారికి భారతరత్న ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రోజుల్లో మదర్ తెరిసా సెకస్లో నుంచి వచ్చి ఈ దేశంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసి వారికి భారతరత్న ఇవ్వటం, ఇవాళ ఆమె సెయింట్గా, దేవతగా కూడా మనం కొలుస్తున్న విషయం మనందరికీ తెలుసు. అలా ఇవాళ సోనియా గాంధీ ఒక దేవత, ఒక రాజకీయంగా ఈ భారతదేశం మొత్తాన్ని ఏకం చేసి స్థిరమైన నాయకత్వాన్ని అందించి అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి పేద ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు మొత్తం చేయడం జరిగింది.
ఈరోజు మన భారతదేశంలో ఇద్దరు ఉక్కు మహిళలు ఉన్నటువంటి పరిస్థితి. ఒకళ్ళు శ్రీమతి ఇందిరాగాంధీ అయినప్పటికీ కూడా మరొక్కరు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఎందుకంటే నిజంగా పెద్దలు చెప్పినట్టు వాళ్ళ కుటుంబాల్లో నుంచి వాళ్ళ సొంత మనుషుల్ని కోల్పోయినప్పటికి కూడా ఆ బాధను, ఆ ఆవేదనను ఉంచుకోకుండా ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం ఏదైతే వాళ్ళ కుటుంబాలనే త్యాగం చేసినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఈరోజు సోనియా గాంధీ మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఘనంగా జరుపుకొని వాళ్ళ స్ఫూర్తితో మేము ఇంకా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొకటి చివరి కోరిక అయినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది, అదేవిధంగా సోనియా గాంధీ గారిది ఏదైతే రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానమంత్రిగా చూడాలని ఉందో దాన్ని నెరవేర్చేంత వరకు కూడా మా వంతున మేము కృషి చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంత వరకు కూడా మేమంతా కూడా కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీమతి సోనియా గాంధీ మేడం గారికి 78వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.